ప్రజలకు మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే అరవై డివిజన్లకి ఎలక్షన్ అయితే జరగబోతుంది. మొత్తం మీద కార్పొరేటర్లు ఆశావాదులు అయితే మొత్తం మీద ఎదురు చూస్తున్నారు టికెట్ల కోసం. మొత్తం మీద ఇక్కడ ఒరొరి అయితే మూడు పార్టీలు, ఇతర పార్టీల నుంచి కానీ స్వతంత్ర అభ్యర్థులు కానీ ఒరొరుగా ఉన్నారు, మొత్తం రేస్లో ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే రెండో వార్డు నుంచి మీనగిరి పర్వతాల యాదవ్ అయితే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఇక్కడ కూడా కార్పొరేటర్ బరిలో ఉన్నారు. మొత్తం మీద మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక ఇరవై ఐదు నెలలు కావస్తుంది. మరి ఇప్పుడు ఈ వార్డుకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనే కొన్ని విషయాల గురించి, ఇప్పుడు ఎలక్షన్లో కూడా ఈ అరవై కార్పొరేటర్ ఎలక్షన్ లోపల ఎన్ని బీఆర్ఎస్ పార్టీ గెలుచుకునే అవకాశం కనబడుతుందని కొన్ని విషయాల గురించి ఇక్కడ మన మీనగిరి పర్వతాలు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
అన్న, ఇప్పుడైతే మీరు కూడా కార్పొరేటర్ రేస్లో ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఎట్లా ఉందన్న మీ వార్డ్ వైజ్ ఎదురుతుంటే ప్రజలైతే మీ పేరు కూడా తెరపైకి తీసుకొస్తున్నారు, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు మాకైతే ప్రజల స్పందన బాగానే ఉంది. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజల్లోకి వెళ్తున్నాం. వెళ్ళే సమయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా రెండేళ్ళు అయిపోతే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ పని చేయలేదు ఇప్పటివరకు. మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, ఇవ్వలేదు. ముసలోళ్ళకు నాలుగు వేలు అన్నారు, పింఛన్ ఇవ్వలేదు. మా కేసీఆర్ చేసినటువంటి రెండు వేలు మాత్రమే ఇప్పుడు అవి కూడా టైంకి ఇవ్వటం లేదు. ఈ అది చూసుకుంటే రైతులకు ఎరువుల కోత కేసీఆర్ ఉన్నప్పుడు మాము, నేను కూడా ఒక రైతుని, నాకు ఎంత బాధ ఉందంటే అసలు ఏడుపు వస్తుంది ఆ బాధ చూస్తుంటే. ఎందుకంటే చిల్లాలు ఆ బోర్ దగ్గరికి వెళ్ళి మోటార్ కాలిపోతే వారం రోజుల్లో ఒక మోటార్ మోటార్ కాలిపోతుండే. అటువంటిది ఇరవై నాలుగు గంటల గంటల కరెంట్ ఇచ్చిండు, ఇంటింటికి నల్లలు ఇచ్చిండు. అప్పటి నుంచి కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి ప్రజల్లోకి మేము తిరిగి చెప్పబోతున్నాం. అంటే ప్రజలు కూడా తెలుసు, వాళ్ళు ఇప్పుడు మేము పోతుంటే కూడా చెప్తున్నారు, అయ్యా మీరు ఎందుకు తిరగనవసరం లేదు, ఈసారి మాకు పొరపాటున ఆయన మాయమాటలు చెప్పి నందువలన కాంగ్రెస్ ఓట్లు వేసినాము, కాకపోతే ఇప్పుడు మాత్రం వేయము. బీఆర్ఎస్ కార్యక అభ్యర్థి ఎవరున్నా సరే, ఆ కేసీఆర్ శ్రీనివాస్ గౌడ్ ఎవరిని పెట్టినా సరే, అంటే నేను ఒక్కనే కూడా కాదు, నాతో పాటు కూడా వేరే అభ్యర్థులు కూడా ఉంటున్నారు. మాకు ఆయన ఎవరికి టికెట్ ఇచ్చినా నేను కానివ్వండి వేరే కానివ్వండి, అంటే నేనే నేను పోటీలో ఉన్నా కాబట్టి నేను చెప్తున్నా, బీఆర్ఎస్ కార్యకర్తకే అభ్యర్థికే ఓట్లు వేస్తాం ఖచ్చితంగా, వేసి గెలిపించుకుంటాం. అంటే చూస్తున్నాం ఇక్కడ ఉంటే అభివృద్ధి. మేము గతంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ గారు మాకు చైర్మన్ ఉండే, ఆ చైర్మన్ గారు చేసిన అభివృద్ధి మాకు వార్డులలో కానీ మోరీలు కానీ రోడ్లు కానీ ఇప్పుడు అవే ఉన్నాయి. కొత్తగా వీళ్ళు గవర్నమెంట్ వచ్చినాక ఏం చేయలేదు. అది ప్రజల్లో అదే మాకు స్పందన మంచిగా ఉంది. మేము ఖచ్చితంగా మేము మేము పోటీలో ఉంటున్నాము, మమ్మల్ని గెలిపించుకుంటాం. ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు, మీరు ఉండండి, మిమ్మల్ని గెలిపించుకుంటాము, మీరైతేనే పని చేయగలుగుతారు. ప్రతి ఒక్క దా ప్రతి ఒక్కరి నోట్లల్లో మీరు మంచిగా చిన్న పెద్ద కాకుండా అందరు కూడా మీరు సమాధానం చేసి చెప్తారు, ప్రతి ఒక్క పని చేస్తారు, మీరు ఉండండి అని ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు
అన్న ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు చూసుకుంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకుంటే మహబూబ్నగర్ చేంజ్ ఏమైనా కనబడుతుందా తర్వాత అంటున్నా?
మేము వచ్చిన తర్వాత చాలా మేము వచ్చిన తర్వాతనే అభివృద్ధి అయింది.
అదే.
ఇప్పుడు వచ్చి రెండేళ్ల నుంచి ఏం అభివృద్ధి కాదు. అక్కడ పెట్టినటువంటి చెట్లకు కూడా వాటర్ వాటర్ పోస్తలేరు.
ఉమ్, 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 ఉమ్,
అది పరిస్థితి ఇప్పుడు అది ఉంది, ఏం చేస్తలేరు. మాకైతే ఎరువులు దొరకక నానా తిప్పలు పడుతుంది. యాప్ పెట్టిండ్రు, ఆ యాప్ ద్వారా కూడా ఎవరికి చదువుకున్నోడు చదువుకోని వాడు ఉంటాడు, వాడు యాప్ ద్వారా ఏం బుక్ చేసుకుంటాడు చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికి కూడా ఆ యాప్లో బుక్ అయినా కూడా మళ్ళీ అదే లైన్ ఉంది షాప్లో పోతే కూడా.
ఉమ్,
ఇప్పటికి నేను నేను ఒక రైతుని ఇప్పటికి నేను నాటేసుకోలేదు ఇప్పటి వరకు.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఆ యాప్ అయితే లేవు, అటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రజలు కూడా రైతులు కూడా ఎవరూ కాంగ్రెస్కు చెయ్యరు.
ఉమ్, ఉమ్.
ఎంతసేపున మా బీఆర్ఎస్ పార్టీకే వేస్తారు, మమ్మల్ని అభ్యర్థినిగా కార్పొరేటర్ గెలిపించుకుంటారు. ప్రజలకు మేము ఉండి ప్రతి ఒక్కరికి ఏం కావాలనో ప్రతి ఒక్కటి మేము ముందండి పని చేయిస్తాం వాళ్ళకి.
అన్న ఇంకొకటి మీ వార్డ్ వైజ్గా కూడా మీరు కూడా తిరుగుతున్నట్లు ప్రజలు చెప్తున్నారు.
అవును,
మరి వార్డ్ వైజ్గా తిరిగినప్పుడు ప్రజలు మీ దృష్టికి ఏ సమస్యలు తీసుకొస్తున్నారు ముఖ్యంగా?
అంటే ఇప్పటికి వాళ్ళకి పింఛన్లు రాలేవు, తర్వాత వాటర్ కూడా సమంగా రావట్లేదు, కొంతమంది కరెంటు బిల్లులు మాపి అన్నారు, అవి కాలేవు,
ఓకే. ఉమ్, ఉమ్,
అదేంటి మోరీలు కూడా చేయలేదు, పింఛన్లు వస్తలేవు.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ మాకు సమస్యలు బాగానే, ఆ లైట్లు కానీ అవన్నీ బాగానే ఉన్నాయి ఇప్పుడైతే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి అంటే మేము చెప్తున్నాం, మళ్ళీ మేము మళ్ళీ మేము మమ్మల్ని గెలిపియండి, మళ్ళీ మేము అభివృద్ధి చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ ఇంకా రెండేళ్లలోనే మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, మా శ్రీనివాస్ గౌడ్ గారు ఎమ్మెల్యే గెలిపించుకుంటాము, ఆ కేసీఆర్ గారు మళ్ళీ మంత్రి పదవి ఇస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
మహబూబ్ నగర్లో ఎక్కడ ఏ చిన్న పని ఉన్నా అన్నీ చేసే బాధ్యత మాది.
ఉమ్, ఉమ్,
ఆయన సహకారంతో మేము ఈరోజు మేము పోటీలకు రావడం జరిగింది అభ్యర్థిగా.
ఉమ్. ఓకే. మీరు అధికారం కోల్పోయి కూడా ఒక ఇరవై నెలలు కావస్తుంది కదా. ఇప్పుడు ప్రజలకు వెళ్తుంటే మీ మాజీ మంత్రి గురించి కానీ మీ ఎమ్మెల్యే గురించి కానీ ఏమంటున్నారు జనాలు?
అంటే ఆయన పొరపాటు అయింది, ఓట్లు వేయకపోవడం మాది పొరపాటు అయింది. ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వస్తూనే ఎదురు చూస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు గవర్నమెంటు ఎంత తొందరగా ఎలక్షన్ వస్తే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేని గెలిపించుకుంటాము, ఆయన చేసినటువంటి అభివృద్ధి బాగుంటే మాకు ఇప్పుడు ఏం బాగలేదు, చే ఎవరు చేస్తలేరు అని కూడా చెప్తున్నారు ప్రజలు.
ఉమ్, ఉమ్, ఉమ్. నా ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయని మీరు చెప్తున్నారు కదా, మీరు ఎట్లా వాళ్ళ ప్రజలకు వెళ్ళి ఎట్లా హామీలు ఇస్తున్నారు? మీ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఎట్లా సన్నాహాలు చేస్తున్నారు?
అంటే ఇప్పటివరకు అయితే పనులు కాబలేవు కాబట్టి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ చేయట్లేదు కాబట్టి మేముంటే అక్కడ కలెక్టర్ దగ్గరకు పోయి అన్న వాళ్ళ పనులు సాల్వ్ చేసుకునే ఆర్థిక హక్కు మాకుంటుంది ఒక పౌరుడిగా.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇంకా రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ మేము టీఆర్ఎస్ గవర్నమెంటే ఉంటుంది, అప్పుడు ఇంకా వాళ్ళకు ఏం చేయాలన్నా చేస్తాం.
ఉమ్, ఉమ్. నా ఇంకొకటి, మీకు ఇక్కడ ఉన్నటువంటి మీకే టికెట్ వస్తే వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
అంటే వాళ్ళకు పింఛన్ రాని వాళ్ళకు పింఛన్లు, తర్వాత మా అంటే గవర్నమెంట్ అప్పుడు కొత్త పాలసీ ఏం తీసుకొస్తుందో కేసీఆర్ గారు ఏమి స్కీమ్ పెడతాడో దాన్ని బట్టి మేము వాళ్ళకు చేయిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అన్న, ఇంకొకటి ఇక్కడ వార్డు వైజ్ తీసుకుంటే సెకండ్ వార్డు లోపల పర్వతాలు అనే పేరు కూడా బలంగా వినబడుతుంది అన్న. ఇక్కడ వినబడడానికి మీ సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటారా? ఎట్లా ప్రజల్లోకి మీ పేరు ఎట్లా వెళ్తుంది, బాగా బలంగా వినబడుతుంది పార్టీ నుంచి?
అంటే మేము అప్పటి నుంచి కూడా పార్టీలో నేను ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గానే ఉన్నా. ఇప్పుడు కూడా అప్పటి నుంచి కూడా ప్రజలకు ఏం కావాలన్నా వాళ్ళకు నాకు ఫోన్ చేయిస్తే గాన, ఎవరైనా పిలిపిస్తే గినా, వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా నేనే అక్కడ కానీ వాళ్ళకి రేషన్ కార్డులు కానివ్వండి, ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ కానివ్వండి, అవన్నీ కూడా నాతో వస్తారు, చేయిస్తా.
ఓకే ఓకే ఉమ్, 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 ఉమ్.
కాబట్టి నన్ను నమ్ముతారు. అది
అన్న, ఇంకొకటి మీరు ఇంకా ఏమైనా కొత్తగా ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఇంకేమైనా కొత్త కమిటీలు కానీ, ఇంకేమైనా గ్రంథాలయం లాంటివి కానీ, తాగునీరు కానీ ఇంకేమైనా కొత్తగా ఏమైనా ప్రణాళిక?
ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎక్కడైతే వాటర్కు హైట్ ఉన్న దగ్గర నీళ్ళు ఎక్కుతలేవని కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అక్కడికి వాళ్ళని అక్కడ నీళ్ళు వచ్చేటట్లు కానీ, లేదా ట్యాంక్ ఏర్పాటు చేసేటట్లు కానీ, అటువంటివి కుల సంఘాలకు ఏమైనా కావలిస్తే కూడా కమిటీల ఆహారాలు కానీ ఏమన్నా ఏమున్నా సరే మేము అధికారంలోకి వస్తే చేయగలుగుతాం, అదైతే వాస్తవం.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా కొద్ది కొన్ని కాలనీలు ఉన్నవి, ఆ కాలనీలు ఇంకా అభివృద్ధి కాలేదు.
ఉమ్,
ఆ వాటర్ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఇంకా చేయలేదు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మా శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు చేసినవి మాత్రమే ఉన్నాయి.
ఉమ్,
మా మా మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ గారు కేసీ నరసింహులు చేసిన రోడ్లు కానీ అటువంటివే ఉన్నాయి, కొత్తగా ఏం చేయట్లేదు.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడక్కడ ఎప్పుడైతే వంద కోట్లు నిధులు తెచ్చి పెట్టినాడో మా శ్రీనివాస్ గౌడ్, దానితోటే పేరు చెప్పుకొని అక్కడక్కడ చేస్తున్న వరకు తప్ప వీళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదు.
ఉమ్. అన్న, ఈ సెకండ్ వార్డ్ నుంచి చూసుకుంటే ఈ కాలనీ లోపల అన్ని కాలనీలు ఉన్నాయి కదా, కాలనీ లోపల ఏమైనా ప్రధాన సమస్య ఏమైనా ఉన్నాయా?
అవి ఉన్నాయి. మెయిన్గా ప్రధానంగా రోడ్లే, రోడ్లు కానీ మోరీలు, తర్వాత లైటింగ్ అటువంటివి ఉంటాయి పెద్దగా.
ప్రధానంగా మెయిన్గా రోడ్లు. ఉమ్, ఉమ్,
అని రోడ్లు మెయిన్ మోరీలు, రోడ్లు అటువంటివి ఎక్కువ శాతం.
ఉమ్, ఉమ్. నా ఈ రెండో వార్డు నుంచి మీ బీఆర్ఎస్ నాయకులకి ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మీరు ఎట్లా పనిచేస్తారు మీ పార్టీ కోసం?
ఓకే, అంటే నాకు ఆయన శ్రీనివాస్ గౌడ్ గారు పెద్దల పార్టీ, మా అధిష్టానం పెద్దలు ఎవరికి టికెట్ నిర్ణయించినా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ప్రజలకు ఇంకా చేసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినే, ఇంకా నాకు కాకుండా వేరే వేరే అభ్యర్థికి ఇచ్చినా మేము పార్టీని గెలిపించుకుంటాము.
ఉమ్, ఉమ్,
సీనాన్నకు బహుమతిగా రెండో వార్డు డివిజన్ నుంచి సీనాన్నకు అభ్యర్థిని బహుమతిగా నిలబెట్టుకుంటాం మేము.
ఉమ్, ఉమ్. ఓకే. మొత్తం మీద thank you. మొత్తం మీద ఇక్కడ పర్వతాలు అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులుగా పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో చాలా రోజుల నుంచి ఉంటున్నారు. ఇంకోటి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ పర్వతాలు కూడా అతని పేరు కూడా ప్రజలైతే బలంగా వినబడుతుంది. కాకపోతే మా పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మేము పనిచేస్తాం. మా అధిష్టానం ఎవరికి ఇచ్చినా కూడా మేము కలుపుకొని పోతాం. ఇక్కడ ఈ రెండో వార్డు నుంచి బీఆర్ఎస్ జెండాను అయితే ఖచ్చితంగా ఎగురవేయడానికి అయితే మా శాశక్తుల కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ప్రజలకు పరిష్కరించి కూడా మేము ఆ ముందు ముందంజలో కూడా రెండో వార్డు నుంచి భారీ మెజార్టీతో గెలవ గెలుచుకొని ఇది మా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆ, గి- మాజీ మా మాజీ మంత్రి గారికి గిఫ్ట్గా కూడా ఇవ్వబోతున్నామని ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మినిగిరి మినిగేరి పర్వతాలు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నా పేరు కూడా బలంగా వినబడుతుంటే నేను ప్రజల్లోకి ఉంటాను, ప్రజల సమస్యలు నేను అప్పుడు పరిష్కరిస్తుంటాను కాబట్టి ప్రజల్లో మమేకమై ఉంటాను కాబట్టి నా పేరు కూడా కార్పొరేటర్గా ఆ, తెరపైకి తెస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానని కూడా మినిగేరి పర్వతాలు చెప్పడం జరిగింది.